Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి పర్మనెంట్ ఉద్యోగాలు. హైదరాబాద్లోనే మనకు ఈ ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. ఇందులో మనకు టెక్నీషియన్ ఉద్యోగాలు అనేటివి ఉన్నాయి. వీటికి సంబంధించి పూర్తి నోటిఫికేషన్ అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను. మనకు రెండు నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. వాటిలో మొదటి నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు అప్లికేషన్ అనేది 27 నుంచి ఆన్లైన్ అప్లికేషన్లు మనకు 27వ తారీఖు నుంచి నవంబర్ 2024 ఉదయం 9 గంటల నుంచి స్టార్ట్ అవుతాయి. లాస్ట్ డేట్ వచ్చేసి 26 డిసెంబర్ 2024 నైట్ 11:30 59 నిమిషాలు, అంటే దాదాపు 12 గంటల లోపల చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి మనకు వెబ్సైట్ కూడా కింద డిస్క్రిప్షన్లో వస్తుంది. సో అదేవిధంగా వేకెన్సీలు కనుక చూసుకుంటే టెక్నీషియన్ 1 కింద మనకు 29 వేకెన్సీలు ఉన్నాయి. లెవెల్ 2 పే స్కేల్ కింద ఉంటుంది. దాదాపుగా మనకు అన్నీ కలిపి 38,483 రూపాయలు ఉంటాయి. సో 28 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ కూడా ఉంటుంది. దానికి సంబంధించి ఎలిజిబిలిటీస్ కనుక చూసుకున్నట్లయితే టెక్నీషియన్ 1 గ్రూప్ 2 కింద లెవెల్ 2 కింద ఎలక్ట్రీషియన్ సంబంధించి 5 వేకెన్సీలు ఉన్నాయి. SSC లేదా SSC or equivalent with science subject with minimum 50% marks and ITI certificate or national state trade certificate in electrician trade అనేది ఉండాలి. అదేవిధంగా మెకానికల్ ఫిట్టర్కి సంబంధించి ఫిట్టర్తోని మనకు ఫిట్టర్ ట్రేడ్లో 55% మార్క్స్తోని ITI ఉండాలి. 3 పోస్టులు ఉన్నాయి. ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ సంబంధించి ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ ట్రేడ్లో ఉండాలి. 5 వేకెన్సీలు ఉన్నాయి. అదేవిధంగా ల్యాబొరేటరీ అసిస్టెంట్ 10 పోస్టులు ఉన్నాయి. వీటికి సంబంధించి కూడా 10వ తరగతితో పాటుగా ITI అనేది 55% మార్క్స్తో ల్యాబొరేటరీ అసిస్టెంట్ ట్రేడ్ ఏదైతే ఉంటుందో కెమికల్ ప్లాంట్ ట్రేడ్లకు సంబంధించి అది చేయాల్సి ఉంటుంది. Mechanical refrigeration and air conditioner సంబంధించి 3 వేకెన్సీలు ఉన్నాయి. ఎస్ఎస్సితో పాటుగా ITI అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. ITI trade ఉండాలి. మెకానిక్ మోటార్ వెహికల్ సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. మెకానిక్ మోటార్ వెహికల్స్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి ట్రేడ్లో ఉండాలి. డ్రాట్స్మెన్ సివిల్ సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి. ఎస్ఎస్సితో పాటుగా డ్రాట్స్మెన్ సివిల్ అనేది చేసి ఉండాలి ITIలో. సో వీటికి సంబంధించి మనకు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేది స్వీకరించబడతాయి. సో ఏజ్ లిమిట్ ఏదైతుందో 28 సంవత్సరాలు, దాంతో పాటుగా కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది ఎవరికైతే రిజర్వేషన్ ఉంటుందో వాళ్ళకి. అదేవిధంగా ఎగ్జామ్ కనుక సిలబస్ చూసుకున్నట్లయితే మనకు పేపర్ 1 పేపర్ 2 ఉంటుంది. OMR based technician 1కి సంబంధించి OMR based or computer based objective type multiple choice examination ఉంటుంది. మీడియం ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి Hindi except the questions in English అని ఇచ్చారు. ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటుంది పేపర్.
10th class standard, 12th class standard ఉంటుంది. 150 క్వశ్చన్స్ వస్తాయి, 2 hours 30 minutes ఉంటుంది. పేపర్ 1 50 క్వశ్చన్లు, మెంటల్ అబిలిటీ అండ్ టెస్ట్ 100 మార్కులకు సంబంధించి. పేపర్ 2 వచ్చేసి general awareness, English language, concern subject కలిపి మనకు ఎగ్జామ్ ఉంటుంది. సో ఏ విధంగా అప్లై చేయాలంటే ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 26/12/2024 అనేది ఉంది, క్లియర్గా మెన్షన్ చేశారు. ఫీజు వచ్చేసి మనము ఆన్లైన్ ద్వారా 500 రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్తో పాటుగానే మరొక నోటిఫికేషన్ కూడా విడుదలైంది. దానికి సంబంధించి కూడా సేమ్ డేట్స్ అనేటివి ఉన్నాయి. సో వేకెన్సీలు చూసుకుంటే టెక్నీషియన్ 1 కింద 10 వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. 38,483 వేకెన్సీ శాలరీ అనేది వస్తుంది. సో వీటికి సంబంధించి కూడా సేమ్ మనకు ఫిజియోథెరపిస్ట్ సంబంధించి ఫీమేల్లో ఒక వేకెన్సీ ఉంది. అదేవిధంగా మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించి 10th తర్వాత సైన్స్ బ్యాక్గ్రౌండ్లో ITI certificate or national or state trade certificate in medical lab technician లేదా మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ కోర్స్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా నర్సింగ్ ఆర్ మిడ్ వైఫ్ female సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి. SSC 10th క్లాస్తో పాటుగా ITI లేదా జనరల్ నర్సింగ్ మిడ్ వైఫ్ సంబంధించి చేయాల్సి ఉంటుంది. సో అదేవిధంగా హెల్త్ ఫార్మసీకి సంబంధించి 2 వేకెన్సీలు, ఎస్ఎస్సితో పాటుగా ఫార్మసీ సర్టిఫికేట్ ఇన్ ఫార్మసీ లేదా pharmacy or ministry of department ఏదైనా ఎక్స్పీరియన్స్ అందరూ. క్యాటరింగ్ అండ్ హాస్పిటాలిటీ అసిస్టెంట్ సంబంధించి 4 పోస్టులు ఉన్నాయి. 10th క్లాస్తో పాటుగా ఐటీఐలో క్యాటరింగ్ అండ్ హాస్పిటాలిటీ అసిస్టెంట్ ఉండాలి లేదా 2 years full time experience as an నుంచి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలంటే ఆన్లైన్లో 500 రూపాయల ఫీజు చెల్లించి మనము అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. దానికి సంబంధించి కేటగిరీ వైజ్గా సర్టిఫికేట్స్ కానీ మిగిలిన అన్ని డాక్యుమెంట్స్ కానీ పెట్టాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్స్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.